Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలోని స్థానిక బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ పార్టీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. బెదిరిస్తే భయపడే పార్టీ బీఆర్ఎస్ కాదని, 14 సంవత్సరాలు ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ అని అన్నారు. కవితను సంవత్సర కాలంలో అనేక సార్లు విచారించి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినప్పటికీ కోర్టు ఉత్తర్వులను తుంగలో తొక్కి ఈడీ అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు. బీఆర్ఎస్ పై ప్రజలకున్న సానుభూతిని జీర్ణించుకోలేక ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ వెలువడుతున్న తరుణంలో ప్రజల దృష్టి మరల్చడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నాయని ఆరోపించారు. దేశంలోని అన్ని పార్టీలు ప్రజలు కేసీఆర్ కు మద్దతుగా ఉన్నాయన్నారు. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక ఎంపీ సీట్లు సాధించి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు తగిన గుణపాఠం చెప్తామన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రొట్టె రాజమౌళి, బాలశ్రీను, రామ్రెడ్డి, గన్నె భూమిరెడ్డి, కిషన్ రెడ్డి, ఎంపీపీ పోలీసు రాజులు పాల్గొన్నారు.
మాటలకు కానీ బెదిరిస్తే కానీ అరెస్టులు చేస్తే కానీ భయపడే పార్టీ కాదు మా బీఆర్ఎస్ పార్టీ, మా నాయకుడు. మరి ఈరోజు అక్రమంగా పార్టీలు మారాలే, మరి మా చేతులకు రావాలే, మరి సదరన్ స్టేట్స్ అన్నీ కూడా మరి మా చేతిలో ఉండాలి అని చెప్పి ఒక కుట్రపూరితంగా భయభ్రాంతులను చేసి గత సంవత్సరంలో బుక్ చేసిన ఈడీ కేసు మరి ఎన్ని పర్యాయాలు మరి ఎన్నో కోర్టులలో కూడా మరి వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు డైరెక్షన్లో మరి మొన్ననే మరి బెయిల్ కూడా రావడం జరిగింది. మరి బెయిల్ను కూడా తుంగలో తొక్కి మరి ఈరోజు కవితను అరెస్టు చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన ప్రజాస్వామ్యంలో మరి అంతకంటే దుర్మార్గమైన చర్య ఇంకోటి ఉండదు. ఈరోజు యావత్తు దేశంలో అన్ని పార్టీలు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి మద్దతుగా ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.